నంద్యాల సమీపంలోని ఎస్డీఆర్ వరల్డ్ స్కూల్ సమీపంలో యువకులు మద్యం మత్తులో విద్యార్థులపై దాడి చేసిన సంఘటన కలకలం రేపింది. నంద్యాల సమీపంలోని ప్రాంతాలలో యువకులు మద్యం, గంజాయి సేవించి వీరంగం సృష్టిస్తున్నారు. రాత్రి వేళల్లో బైక్పై వెళ్లేవారిని బెదిరించి దోపిడీ యత్నాలకు పాల్పడుతున్నారు. ఇటువంటి పలు సంఘటనలు చోటు చేసుకుంటున్నా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నెల ఒకటవ తేదీ నంద్యాల సమీపంలోని ఎస్డీఆర్ స్కూల్ సమీపంలో జరిగిన సంఘటన సీసీ ఫుటేజీలో రికార్డు కావడంతో వెలుగులోకి వచ్చింది. మద్యం మత్తులో కొందరు యువకులు విద్యార్థిపై దాడి చేసి దోపిడీ యత్నం చేశారు. ఈ నెల ఒకటవ తేదీ ఎస్డీఆర్ స్కూల్లో జరిగిన ఫంక్షన్కు వెళ్లిన మధు రాత్రి ఇంటికి తిరిగి వస్తుండగా శంకర్తో పాటు మరికొందరు యువకులు అడ్డుకుని డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో మిత్రుడు లోకేష్ రెడ్డికి ఫోన్ చేసి సమాచారం అందజేశారు. అక్కడికి చేరుకున్న లోకేష్ రెడ్డిపై మద్యం బాబులు దాడి చేసి గాయపరిచారు. మద్యం బాటిల్తో దాడి చేయబోగా తప్పించుకున్నారు. లోకేష్ రెడ్డిని కింద వేసి పైన కూర్చుని చెవిని పూర్తిగా తెగిపడే విధంగా కొరకడంతో తీవ్ర గాయమైంది. ఈ సంఘటనపై బాధితులు నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
వాళ్ళని డబ్బులు డిమాండ్ చేశారు అంకుల్ వాళ్ళు, మా తమ్ముని వాళ్ళని. అంటే ఎందుకని చెప్పి నేను పోయి అడిగే లోపలనే కొట్టేసినారు అంకుల్. ఫస్ట్ ఎందుకు అలా అని చెప్పి నేను అక్కడే చదివిన అంకుల్ ఎయిట్ ఇయర్స్. తెలిసిన వాళ్ళు ఏంటారు చెప్ప మాట్లాడడానికి వెళ్ళిపోతే వెంటనే కొట్టి ఎట్లా పడితే అట్లా కొట్టడం అట్లా చేసినారు అంకుల్. ఫస్ట్ అక్కడ త్రీ మెంబర్స్ ఉన్నారు అంకుల్. తర్వాత లాయర్ వచ్చిన తర్వాత లెవెన్ ట్వెల్వ్ అట్లా అయినారు అంకుల్ వాళ్ళందరూ. అందరూ అక్కడ వెంకటేశ్వరపురం వాళ్ళే, అంతా అవుటర్సే.
వాళ్ళు పిల్లలు, వాళ్లకు మాకు వాళ్ళ ఊరేదో తెలియదు, మాకు మా పిల్లలకు వాళ్ళకు తెలియదు, వాళ్ళ పిల్లలు మాకు తెలియదు, ఏమి సంబంధమే లేదు. మా పిల్లలు ఫంక్షన్కి పోయి వస్తున్నారు అంతే. వాళ్ళు బండి బిగించి ఎదుర్కొంచుకొని బండి కింద దొబ్బి బండి దగ్గర పెట్టుకొని డబ్బులు డిమాండ్ చేసినారు. డబ్బులు డిమాండ్ చేస్తే మా దగ్గర లేవు అంకుల్ అని చెప్పినారు. చేతులెత్తి దండ పెట్టినా కాళ్ళకు ముక్కుతామంటే కూడా వదిలిపెట్టకుండా కొట్టినారు. చాలా బీభత్సం కొట్టినారు. మొత్తం సీసీ ఫుటేజ్లు కూడా అన్ని రకాలుగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి వీలైనంత వరకు. ఇంకా డబ్బులు ఎవరి దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవని చెప్పిన దానికే ఇదంతా జరిగింది. డబ్బులు ఉండింటే కనుక ఒకవేళ దాటి ఇచ్చిందిరేమో, డబ్బులు లేవన్నందుకే అయ్యో పోయినోడిని పోయినట్టు కొట్టారు. గిరీష్ అనే అబ్బాయి, గిరీష్ గిరీష్ అనే అబ్బాయి ఫస్ట్, తర్వాత లోకేష్ రెడ్డి, తర్వాత సాయి, తర్వాత ఉమాకాంత్ రెడ్డి, ఈ పిల్లలందరినీ మహేశ్వర రెడ్డిని అందరినీ కొట్టారు సార్.
సాయి లోకేశ్వర్, ఉమాకాంత్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి.
ఏమైనా బండ్లు కూడా తీసుకున్నారా?
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.